నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మల్లేపల్లి గ్రామంలో సీతారామ లక్ష్మణ హనుమాన్ సహిత శివ పార్వతి నంది, సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగదేవత ధ్వజస్తంభం ప్రతిష్ట ఘనంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మహేష్ శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్క గ్రామస్తులు, గ్రామ పూర్వ ప్రముఖులు, ముఖ్యాతిథిగా విచ్చేసిన చింత సాయినాథ రాజేశ్వరరావు దేశ్పాండే, విట్ల, యూబీ కంపెనీ మేనేజర్ మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు, ప్రజలు తీర్థ ప్రసాదాలు పొందారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చేస్తున్నామని ముందే మనం అప్లికేషన్ పెట్టుకున్నాం మనం రామచంద్ర స్వామికి. మనం ఇచ్చేటువంటి ఇంకేమిటో ఆర్భాటాలో భగవంతుడు స్వీకరించడు. భగవంతుడు స్వీకరించేది ఏమిటయ్యా అంటే, భక్తిగా ఎవడైతే భగవంతుణ్ణి నమస్కారం చేస్తాడో, శ్రద్ధగా ఎవడైతే భగవంతుడి యొక్క పూజన చేస్తాడో వాటిని మాత్రమే స్వీకరిస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏమిటి అంటే రుణ రోగ అరి దారిద్ర్యాన్ని. మాకు రుణ బాధలు ఉండకూడదు, రోగ బాధలు ఉండకూడదు, శత్రు బాధలు.
అంత తపస్సు యొక్క బలంతో ఇవాళ పసలవాడి అంటే ఏదో అన్నట్టు ఉంటుండే, ఒక ప్రత్యేకమైన పేరు వచ్చింది అక్కడ పసలవాడి అనే గ్రామానికి. అటువంటి యొక్క మహానుభావులు మన గ్రామానికి రావడము మనం పూర్వజన్మం చేసుకున్నటువంటి ఒక పుణ్యం. కాబట్టి అందరూ కూడా వారికి స్వాగతాన్ని పలికి వారి యొక్క ఆశీర్వచనమైనటువంటి వారు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ హరి ఓం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి. ఆత్మీయమైనటువంటి ప్రతిష్ట జరిపినటువంటి ఆచార్యులతో పాటు, అంత వేదాభ్యాసనం చేసినటువంటి ఆచార్యులతో పాటు, కేవలం అక్కడ చూడడం చేతనే మనమందరం ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలు ఆ మహామహాయాగాలు చేసినటువంటి ఫలితం వచ్చేటువంటి యుగము కలియుగం. ఇందులో కొంత సేవ చేసినా సరే, అల్పమైనటువంటి సేవ చేసినా సరే మనం సాద్గుణ్యమైనటువంటి స్థితిని పొందుతాం. అందులో ప్రతిష్ట ఉత్తమోత్తమమైనటువంటి క్రియ. భగవంతుణ్ణి అప్పటి వరకు అది రాయి అంతేనా మొన్న ఈరోజు పరమాత్మగా మారింది. ఎట్లా మారింది? సంస్కారాల చేత మారింది. అట్లనే మనము కూడా మన శరీరానికి మనస్సుకు నిరంతరము సంస్కారాన్ని అందిస్తూ ఈశ్వరత్వాన్ని పొందాలి. అదే మనకి ప్రతిష్ట నేర్పుతుంది. మనకి ప్రతిష్టకు రావడం ద్వారా ఏంటిది అని అంటే అన్ని తెలుసు మన అన్ని చేసి చూయించాడు మన మానవులకందరికీ కూడా. గొప్ప వ్యక్తి. మానవులలో మనం అనుకుంటాం, అయ్యో పొద్దున్నే లేవాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, తల్లిదండ్రులను అంత ప్రేమగా చూసుకో, ప్రేమను పంచి ఒక భార్యతో ఎట్లా ఉండాలి, ఒక తండ్రితో ఎట్లా ఉండాలి, ఒక కొడుకుతో ఎట్లా ఉండాలి, రాముని యొక్క అది ప్రతి దశానన పదార్థాయ ధర్మ సంస్థాపనాయ చ రాక్షసానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం దాసో రామ స్వయం హరి. కేవలం మానవ మాతృనిగా పుడుతున్నానని చెప్పాడు. అందుకనే మనం ఎన్ని అనుభవిస్తామో దానికంటే ధర్మం ఇవి రెండు విడవక ఈశ్వరత్వాన్ని పొందాడు. అందుకనే మనకందరికీ కొన్ని యుగాలైపోయినా కూడా పూజ్యుడయ్యాడు, ఆదర్శవంతుడయ్యాడు. రాముని యొక్క మార్గాన్ని ఆచరించడం కోసము మనమందరం రాముని యొక్క ప్రతిష్టను అత్యంత వైభవోపేతంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ పురోహితుల యొక్క నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా నిర్వహణ చేసుకొని ఉన్నాం. ధ్వజస్తంభాన్ని పెట్టుకొని ఉన్నాం. ధ్వజం జీవముచ్యతే, ప్రతి దేవాలయానికి ధ్వజము ప్రాణము వంటిది. ఈ మూడు రోజులు వచ్చి నామస్మరణ చేసి ప్రసాదం తీసుకుంటారు. ఎవరెవరు ఎంతెంతైతే సేవ చేసిందో అంతంత ఫలితం పరమాత్మ ఎల్లప్పటికీ ఇచ్చి తీరుతాడు తప్పకుండా, ఖచ్చితంగా. ఆయనకి ఇవ్వడమే తెలుసు ఖచ్చితంగా. మీకందరికీ కూడా ఈ ప్రతిష్టా ఫలితం, ప్రతిష్ట ఎక్కడ కలుగు జరిగితే అక్కడ సువృష్టి కలుగుతుంది, మంచి వర్షాలు కలు పడతాయి. మీరే పంటలు ఇదంతా కూడా ఆ వ్యవసాయ ఆధారితమైనటువంటి జీవనం కాబట్టి ఏ పంటలు పెడితే ఆ పంటలకు అనుకూలమైనటువంటి వర్షాలు మున్ముందు కూడా ఇటువంటి మహా కార్యక్రమాలు చేసేటువంటి పరమ ఆధ్యాత్మిక చైతన్యం ఈశ్వరుడు ఎల్లవేళలా మీకు అందరికీ కూడా అందించాలని. జై జై గురుదత్త. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 సద్గురునాథ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. సీతారామచంద్ర భగవాన్. ఆశ్రమం గురించి మీకు అందరికీ తెలిసిందే. మేము ఈ ద్వారా ఈ మార్గం ద్వారా రెండు సార్లు పాదయాత్ర చేసి ఉన్నాం. అప్పుడు కూడా మీరందరూ పాల్గొని ఉన్నారు. ఆ ఆశ్రమంలో అతి వైభవమైనటువంటి దేవాలయం, ఎక్కడ చూసి ఉండనటువంటి అత్యద్భుతమైనటువంటి జలము చేత ఒక వెయ్యి ఎనిమిది నదుల పుణ్యమైనటువంటి తీర్థముల చేత జలలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. సుమారు పదహారు నడు అడుగుల ఎత్తు కలిగినటువంటి పదహారు పాయింట్ తొమ్మిది అడుగుల ఎత్తు కలిగినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ప్రమాణంలో ఒక వెయ్యి ఎనిమిది నదుల యొక్క పుణ్యమైనటువంటి ప్రతిష్ట ఈరోజు అందరం వచ్చి దండం పెట్టినాం. మళ్ళీ రేపు వస్తారా? ఎంతమంది వస్తారు? మొదలు రావాలి. Very good. దించమ్మా. వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘుః. సీతారామచంద్ర భగవాన్ కీ, పవనసుత వీర హనుమాన్ కీ జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ, భగవంతుణ్ణి ఎక్కడైతే ప్రతిష్ఠ చేసుకుంటామో అక్కడ అనంతమైనటువంటి ఐశ్వర్యములన్నీ కూడా కలుగుతాయని మనకు వేదం ప్రతిపాదన చేసి ఉన్నది.
ఈశ్వరుని యొక్క విభూతులు అనంతములు. అందులో కలియుగంలో అతి తేలికగా ఈశ్వరత్వాన్ని ఇచ్చేటువంటి క్రతువులలో అగ్రగామి మొట్టమొదటిది ప్రతిష్ట. ఒక ప్రతిష్ట చేస్తుంటే అక్కడికి వచ్చి కూర్చుంటే చాలు, ప్రశాంతంగా వంద యాగములు మూడు మార్లు చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని ధర్మశాస్త్రం చెప్పి ఉన్నదండి. సంకల్పంలో చెప్తారు, త్రిగుణీకృత అగ్నిష్టోమవాజపేయ పౌండరీక అశ్వమేధాది సర్వక్రతు శతక్రతు సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం అని చెప్తారు. మనిషి తరింపబడాలి. కలియుగంలో ఏ కొంచెమైనా కూడా భగవత్ సేవ చేస్తే తరించబడతారు.